Puducherry ఆది ద్రావిడ సంక్షేమ శాఖ మంత్రి సాయి శరవణన్ని స్థానిక MLA గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ కలిసి యానంలో ఆది ద్రావిడ సంక్షేమ శాఖలో పెండింగ్లో సుమారు కోటి రూపాయల నిధులు ఉన్నప్పటికీ కమిషనర్ మరియు ఏఈ పనులను మొదలు పెట్టకుండా కాలయాపన చేస్తున్నారని, వారిపై శాఖపరమైన చర్యలు తీసుకుని త్వరితగతిన పనుల కోసం త్వరగా పూర్తి చేసే పనులు ప్రారంభించాలని కోరారు. అదేవిధంగా దళిత పేద విద్యార్థులు స్కాలర్షిప్ పెండింగ్లో ఉండటంలో విద్యార్థులు స్కాలర్షిప్ అందక ఇబ్బందులు పడుతున్నారని తక్షణమే నిధులు విడుదల చేయాలని కోరటం జరిగింది. దళితులకు నూతన గృహ నిర్మాణాలకి సంబంధించి ఇప్పటికే దరఖాస్తు చేసుకుని వారికి నిధులు విడుదల చేయాలని, వచ్చే గత ఏడాది ఆర్థిక బడ్జెట్లో ఉన్న నిధులు మంజూరు చేసి దళితుల సంక్షేమానికి కృషి చేయాలని మంత్రి సాయి శరవణన్ కోరినట్లు స్థానిక MLA గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ తెలిపారు.